ఏపీలో మాటల మంటలతో పాటు ఇప్పుడు కేసులు హీటెక్కిస్తున్నాయి. లేటెస్ట్ గా మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై ఏలూరు టీడీపీ కంప్లైంట్ చేసింది. Breaking News మనకు అందుతోంది. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై టీడీపీ నేతలు కంప్లైంట్ చేశారు. టీడీపీపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ పోలీసుల్ని ఆశ్రయించారు. కారుమూరిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు కంప్లైంట్ లో పేర్కొన్నారు. కారుమూరి నాగేశ్వరరావుతో పాటు వైసీపీ నేత జయప్రకాష్ పై కూడా కంప్లైంట్ చేశారు. ఏలూరు టీడీపీ నేతల ఆగ్రహానికి కారణం ఏంటి? అసలు కారుమూరి ఏమన్నారు? ఒకసారి చూద్దాం.
నేను మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, రేపు పొద్దున్న వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని దాటి మనకు ఓట్లేస్తారు జనం అని చెప్పి ఈ సందర్భంగా అంటున్నారు ఆయన. అలాగే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుచేతంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళ ఇంతే దూరం. వీళ్ళేదో శాశ్వతం అనుకుంటున్నారు.